టికెట్స్ అని ఇదే ఎంట్రీ కార్డు. ఇందులో లొకేషన్ వచ్చేసింది. మున్నార్ అయింది, అరకు అయింది. ఈ లొకేషన్ చూసినాక ఏం మాట్లాడతారో చూడు. ఏం ఎత్తుకోవేర్రా?
అండర్వేర్.
నా అండర్వేర్ ఎత్తుకోవేర్రు.
కనీసం వాళ్ళేమో బాణం, కత్తి స్వామి వాళ్ళేమో కత్తి.
1,30,000, 1,40,000 కిలోమీటర్ అట్లా తిరిగిన.
అది పెద్ద టాస్క్ అది.
అదే టాస్క్ అంటే ఇదే మరి.
సో హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our YouTube channel. So ఇదైతే లాస్ట్ వీడియో అయితే ఎక్కడ నుంచి అయితే ఆఫ్ చేసినామో అక్కడ నుంచి అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాము. సో పార్ట్ 1 నేను డిస్క్రిప్షన్లో ఇస్తే ఎవరైతే చూడలేదో వాళ్ళైతే చూసేసేయండి. ప్రస్తుతానికి ఈ వీడియో అయితే చూసేసారు.
సో బ్యాగ్స్ అయితే లాస్ట్ టైం తీసుకొని చాలా ఇబ్బంది అయింది. సో అందుకనే బ్యాగ్స్ ఇక్కడ కౌంటర్లో పెట్టుకు వచ్చినాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు బుకింగ్ ఏం లేదు, ఇప్పుడు బుకింగ్ అడుగుతున్నారు. అందుకని చెప్పి లైన్ కట్టినాము, ఆధార్ కార్డులు తీసుకున్నాం. అయితే లాస్ట్ టైం ఏంటంటే ఎంట్రీ కార్డు డైరెక్ట్ ఆధార్ కార్డు చూపించి వెళ్ళిపోయినాం అనమాట. ఇప్పుడు అట్లా లేదంట. సో ఇప్పటిదాకా చెప్పినా కదా ఎంట్రీ టికెట్స్ అని, ఇదే ఎంట్రీ కార్డు. ఇందులో లొకేషన్ వచ్చేసింది, దర్శనం డేట్, రిపోర్టింగ్ చార్టు, నా పేరు ఉంది, కార్డు ఇష్యూ డేట్ ఉంది. ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి ఇక. ఇక్కడ నుంచి మొత్తం స్టార్ట్ అయ్యి మనది. సో ఇంకా స్టార్ట్ అయిపోవాలి మనం. అంతా కొడితే హాఫ్ కిలోమీటర్ నడవలే, అప్పుడే చెమటలు. సో ఇప్పుడే శరణ్గుత్తి రీచ్ అయినాం అనమాట. ఈ శరణ్గుత్తి అంటే ఇక్కడ ఏం చేస్తారంటే, ఇంకా చెప్పురా వెంకట్, ఏం సంగతి చెప్పిడా?
కన్యస్వామి వాళ్ళు బాణము, కత్తి.
గట్టిగా చెప్పు.
కన్యస్వామి వాళ్ళేమో బాణం, కత్తి స్వామి వాళ్ళేమో కత్తి, గంట స్వామి వాళ్ళేమో గంట, అట్లా పెడతారు ఇక్కడ.
సో ఏ స్వామి ఇప్పుడు మనకి ఫస్ట్ టైం వేసే వాళ్ళు కన్యస్వామి అనమాట. సో వాళ్ళు అట్లా బాణం పెడతారు. సెకండ్ టైం గంట, అట్లా ఉంటాయి. మొత్తం 5 గురుస్వాముల వరకు వాళ్ళ ఒకటి వాళ్ళకి ఏదో ఉంటుంది. సో అది ఇప్పుడైతే ఇక్కడ ఉన్నాం. ఈ నుంచి కరెక్ట్ మనకి ఇంకా ఎగ్జాక్ట్ 3 కిలోమీటర్స్ అవుతుంది. సో యాక్చువల్గా మేము తొందరగా అడగవచ్చు, కాకపోతే లాస్ట్ టైం సో ఇంకా ఫాస్ట్గా నడవచ్చు మేము. కానీ అయితే నాకు ఏంటంటే లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు నేను అప్పుడు వర్క్ ఏం లేదు, మనకు లారీ ఉండే, లారీ మీదనే చూసుకుంటుండే. కాకపోతే ఇప్పుడు ఈ ఇయర్ ఏమైందంటే నేను డ్యూటీ చేసాను అనమాట బొలెరో బండి మీద. సో దానివల్ల నాకు ఎక్కువ లాంగ్ రైడ్, నేను ఒక దగ్గర దగ్గర ఈ సంవత్సరంలో ఒక 1,30,000, 1,40,000 కిలోమీటర్ అట్లా తిరిగిన బొలెరో వెహికల్. అట్లా నాకైతే కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పి మెల్లగా నడుస్తున్నాం.
ఇంకా స్వాములందరూ కూడా ఇక్కడనే ఉన్నారు. సో వీలైనంత వరకు అయితే మేము ఇంకా తొందరగా రానికి అయితే ట్రై చేస్తాం. సో కరెక్ట్గా శరణగుత్తి నుంచి 400 మీటర్స్ వచ్చినాక ఆపేసారు. ఒక 20 నిమిషాలు ఆపారు, 10 నిమిషాలు ఆపారు, 20 నిమిషాలు ఆపారు, 10 నిమిషాలు అట్లా ఆపారు. సో 3 అవుతుంది కరెక్ట్గా ఇప్పుడు. 3కి అక్కడ గుడి ఓపెన్ చేస్తారు, అందుకని చెప్పి ఇక లైన్ స్టార్ట్ అయింది. సో పెద్ద దూరమేం కాదు, 2 కిలోమీటర్స్ ఉంటుంది. 2 కిలోమీటర్స్ వరకు లైన్ ఉంటుంది. తర్వాత అక్కడ పోయినాక యాజ్ యూజువల్గా ఏదైతే మనకి ఫ్రీగా ఉంటుంది సివిల్ వాళ్ళకి, స్వాములకు ఇరుముళ్ళు ఉంటాయి కాబట్టి వాళ్ళు వేరే వేరే సైడ్ వెళ్తారు, మనం వేరే సైడు.
ಅಯ್ಯಪ್ಪ ಸ್ವಾಮಿ ಶರಣಂ ಬೆಳಗಾಯಿತೇಳು. ನೂರೆಂಟು ನಾಮಗಳ ಘೋಷೆಯ ಮಾಡಿ ನಿನ್ನ ಬಾಯಿ ತುಂಬ ಕೂಗಿ ಕರೆವ ಶರಣಾಳಿನೆಲ್ಲ ಸಂತೋಷದಿಂದ ಪರಿಪಾಲಿಸು ಕ್ಷೇಮ ನೀಡಿ ಅಯ್ಯಪ್ಪ ಸ್ವಾಮಿ ಶರಣಂ ಬೆಳಗಾಯಿತೇಳು. ಸುಶ್ರೇಷ್ಠದ ಮಕರ ಮಾಸದಿ ದಿವ್ಯವಾದ ಸಂಕ್ರಮಣ ಕಾಲದಲ್ಲಿ ಜ್ಯೋತಿಯ ರೂಪ ತಾಳಿ ಆಕಾಶದಲ್ಲಿ ನಿನ್ನ ರೂಪವ ತೋರಿ.
వీడియో తీసుకుంటూ కూడా ఏందిరా అయ్యా, చల్లబడ్డలు. అమ్మ అప్పటికెళ్ళి ఆపాపి టైము 6 అవుతుంది, 5:30, 5:35 అవుతుంది. అప్పుడు ఎప్పటి నుంచో 2 గంటల నుంచి ఆపి ఇప్పుడు పంపుతారు.
టోటల్ 4 అవర్స్.
100 100 మీటర్లకి అయితే గేట్లు వేస్తారు అనమాట. సో ఆ స్వాములు ఉరుకుతురు, వాళ్ళతో మనం కూడా ఉరికితే మన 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 పొజిషన్లో మనం ఉంటామని మేము కూడా ఉరుకుతున్నాము. సో ఇట్లా గేట్లు వేస్తారు, ఆ ముందు వాళ్ళు ఆపేస్తారు అనమాట.
సో ఇరుముడి స్వాములకి అయితే మనకి వేరే లైన్ ఉంది, మాకు సివిల్ స్వాములకి వేరే లైన్ ఉంది. సో ఈ అన్న ముంగట కనబడుతుంది అన్న, అన్న పరిచయం అయ్యిండు మనకి ఇక్కడ. అండ్ ఇంకొక అన్న కూడా పరిచయం అయ్యాడు. సో ఇది ఇరుముడి లైన్లు మస్తుగా ఉన్నాయి. సో ఇరుముడి స్వాములు మనం ముందు నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి.
మొత్తానికి లైన్లో అయితే ఎంటర్ అయినాం. మస్తు రష్. అదే టాస్క్ అంటే ఇదే మరి.
సో ఆ కనబడుతుంది కదా, ఆ మందిలోకి వెళ్ళి వచ్చినాం మేము ఇప్పుడు. ఇది అక్కడ దాకా ఓ లైన్, అది అక్కడ దాకా ఒక టాస్క్ అయితే, ఇది ఒక టాస్క్ మళ్ళీ మాకు. సో ముందు కనబడుతున్న అన్న, ఇంకెనుకున్నాడు ఒక అన్న, అన్న ఇద్దరైతే పరిచయం అయ్యారు.
సో ఇది సెకండ్ టైం దర్శనం అనమాట మనది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉండే ఇప్పుడు నేను నిలబడ్డ జాగాల. అట్లాగే దర్శనం చేసుకుని వచ్చినాం. దర్శనం కాడ ఏమైందంటే క్రౌడ్ ఎక్కువ ఉన్నారు, ప్లస్ ఏంటంటే అయ్యవారు దేవునికి అయితే అడ్డం వచ్చినారు అనమాట, నాకు కనబడలేదు. అందుకని చెప్పి మళ్ళీ ఎన్నిసార్లు మనం దర్శనం చేసుకో సివిల్ స్వాములు కాబట్టి, అంటే ఇరుములు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు దర్శనం చేసుకున్నాక మళ్ళీ ఒకసారి సివిల్ స్వాములతో వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక మేము కూడా చేసుకున్నాం. ఆల్రెడీ కొబ్బరికాయ ఇట్లా కొట్టేసినాం ఫస్ట్ పోయి.
ఇక ఇప్పుడు మళ్ళీ నిలబడ్డాం.
సో దర్శనం అయితే అయిపోయింది. ఇది రష్. సెకండ్ టైం దర్శనం అయిపోయింది. సో ప్రసాదం కౌంటర్లకి అయితే ప్రసాదాలు అయితే తీసుకున్నాము. సో మెనూ ఎట్లుందంటే ఇక్కడ మన ఒక బాక్స్ మన వస్తుంది కదా అయ్యప్పది ప్రసాదం బాక్స్ ఒకటి టిన్నె లెక్క వస్తుంది కదా, అది వచ్చేసి ఒకటి 100 రూపాయలు అనమాట. అట్లా 10 అయితే ఒక కాటన్లు ఇస్తారు అనమాట. ఎట్లా అంటే ఇగో ఇట్లా స్వామి స్వామి దగ్గర ఉంది చూడు. ఇట్లా కాటన్లు ఇస్తారు. ఆ కాటన్కి 1010 రూపాయలు, 10 వస్తాయి అందులో. 10 రూపాయలు ఎందుకు ఎక్స్ట్రా అంటే ఇప్పుడు బ్యాగ్ ఉంటే విడివిడిగా పెట్టినాం అనుకో, బ్యాగ్కి 60 రూపాయలు 40 రూపాయలు ఉన్నాయి ఇక్కడ బ్యాగులు, అట్లా సేవ్ అవుతాయి అని చెప్పి వాళ్ళు ఇంకా 10 రూపాయలు ఎక్స్ట్రానే పెట్టారు, ఎట్లయినా కొంటారని చెప్పి. ఇగో ఇట్లా బాక్స్ సింగిల్ అయితే ఇగో ఇట్లా దొరుకుతుంది. సో మనం కూడా తీసుకున్నాం, బ్యాగులు ఉన్నాయి, ప్యాక్ చేసిన, అందుకని చూపెట్టలేకపోయినా ఇప్పుడు. సో అది సంగతి. అప్పం అనేది తీసుకున్నా, అప్పం అనేది. సో ప్రసాదం ఇది ఇక్కడ. సో ఇవైతే మనం ప్యాక్ చేసుకున్నాం బ్యాగ్లో చెప్పినా కదా. ఒకసారి తిప్పమని తిప్పమని. సో మనం కూడా ఇట్లా కాటన్ తీసుకున్నాం, ఎక్స్ట్రా వేరే అయితే తీసుకున్నాం, పర్స్ ఇట్లా పెట్టిన. సో ఇది ప్రస్తుతానికి తినడానికి ఇప్పుడు. సో దర్శనం అయితే అయిపోయింది మనకి. డే టైంలో ఫస్ట్ టైం చూస్తున్నా శబరిమల, ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం నైట్ సాయంత్రం 7 గంటలకు అట్లా వచ్చి పొద్దుగాల 4 గంటల వరకు వెళ్ళిపోయిన, దర్శనం అయిపోయి 11 గంటలకు దర్శనం అయిపోతాయి. ఇప్పుడు కూడా అట్నే అవుతుండే, కాకపోతే మనకి కావాలని లేట్ చేసుకున్నాం తిరుమల కాడ డే టైం. చుట్టూ కొండలు, మధ్యలో దేవుడు. అందుకనే లైఫ్లో ఒక్కసారి అన్నా ఇక్కడికి రావాలి. చూడు ఎట్లున్నదో, ఏంది మున్నార్ ఏంది, అరకు ఏంది, ఈ లొకేషన్ చూసినాక ఏం మాట్లాడతారో చూడు. ఇక చుట్టూ ఇప్పుడు 4.5 కిలోమీటర్ కిందికి దిగాలి. ఇది ట్రెక్కింగ్ అంటే. డోలే సర్వీస్ ఒక 6-7 పోతున్నాయి లైన్గా. దిగేటప్పుడు అనిపిస్తుంది ఎక్కుడే మంచిదని. ఎంతమంది స్వాములు చూడు. చూసిరా స్లో, ఇది 90 డిగ్రీస్, ఇది ఈ స్లోప్ ఉన్న స్లోప్.
குருசாமி 3 மணிக்காட்ட பம்பையிலேருந்து மேலே ஏறிட்டு இருக்குன்னு எல்லாரும் சாமி பார்த்துருப்பாங்க அவங்களும்.
మళ్ళా పంబకు వచ్చినాం. యాక్చువల్గా మా చెప్పులు ఎవరైనా ఎత్తుకోతారని భయపడుకుంటూ వచ్చినాం వీడి దాకా. కానీ చెప్పులు ఎత్తుకోవాలే, కానీ ఏం ఎత్తుకోవేర్రా?
అండర్వేర్.
నా అండర్వేర్ ఎత్తుకోవేర్రు. తిననీకైతే ఒక హోటల్కి వచ్చినాము. ఆడ అర్ధ గంట నుంచి టోకెన్ ఇచ్చారు అనమాట. మాకు ముందే అమౌంట్ కడితే టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ని పట్టుకొని ఏదో అడుక్కునే లెక్క వాళ్ళని పిలుచుకోవాల్సి. టేబుల్కి ఒక మనిషి ఉన్నాడు. ఎన్ని టేబుల్ ఉన్నాయంటే చాలా టేబుల్ ఉన్నాయి ఈడ చూపిస్తా. ఆ టేబుల్కి ఒక మనిషి ఉన్నాడు, అయినా వాళ్ళకి సర్వ్ చేయడానికి బరువు అవుతుంది. అలా చెప్పినా ఇంతసేపు తీసుకోలే, ఇప్పుడు తీసుకోపోయండి. మరి ఎప్పుడు చేస్తాడో కూడా తెలియదు. 20 నిమిషాలు అవుతుంది మేము టోకెన్ తీసుకుని కూడా. సో మేము అయితే వెయిటింగ్ అలా వెయిట్ చేసినాము. పోలీసులు వచ్చి అయితే మమ్మల్ని ఇక్కడ కాదు బయటకు వెళ్ళండి, మీది రేపు ఉంది కదా అని చెప్పి అంటున్నారు. ఏందో మరి ఇది, రేపు ఉన్నాయంటే దర్శనం తొందర అయినాయి అని చెప్పి మేము వచ్చి ఇక్కడ కొట్టాయం స్టేషన్లో కూర్చున్నాము. స్వాముల మీదకి అరిస్తే వాళ్ళు ఏం చేస్తారు? సో ఇదే అనమాట మనది. అలా ఇది వచ్చేసి పిలిగ్రామో ఏమో ఉంది స్టేషన్ బయట. ఇప్పటిదాకా చెప్పినా పోలీసు వాళ్ళు ఎలగొట్టిరని. సో ఇక్కడైతే మేము అయితే అందుబాటులో ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ ఇది పెద్దగా ఉన్నది, థర్డ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్లో కొద్దిగా ఫ్యామిలీస్ ఉన్నారు. ఫస్ట్ ఫ్లోర్లో స్వాములు ఉన్నారు. ఇట్లా కూడా స్వాములే ఉన్నారు, మ్యాక్సిమం స్వాములే ఉంటారు. కాకపోతే ఏంటంటే చూసుకోవడానికి తయారు చేసుకున్నాం.
ప్రస్తుతానికి ఏదో ఒకటి అన్నట్లు పెట్టుకున్నాం అనమాట. సో ఇట్లనే ఉంటుంది ఇక, అన్ని ముందు జాగ్రత్త చర్యలు పడితే ఇట్లే ఉంటుంది.
సో ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తా. అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. అట్లనే ఈ వీడియో అయితే లైక్ చేయండి. ఇంతకుముందు వీడియోలు కూడా చూసేసారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. Thank you.